Hi viewers, welcome to house for sale channel. మీరు తక్కువ బడ్జెట్లో అపార్ట్మెంట్ ఫ్లాట్ కోసం వెతుకుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసం అండి. సో జస్ట్ ఎయిటీ ల్యాక్స్లో మీకు three BHK flat వస్తుందండి. సో మనకి ఇది లొకేషన్ వచ్చేసి మనకి ఇది మీర్పేట్ టీకేఆర్ కాలేజ్ అండి. టీకేఆర్ కాలేజ్కి ఎదురుగానే ఉంటుంది ఇది, హనుమాన్ నగర్ కాలనీ అనమాట. సో చూస్తున్నారు కదా, ఈ అపార్ట్మెంట్ మన కార్నర్ బిట్లో ఉంది. మనకు ఈ అపార్ట్మెంట్కి టూ సైడ్ రోడ్ ఉందన్నమాట. సో చూడొచ్చు, ఇటు సైడ్ ఇది టీకేఆర్ కాలేజ్ నుంచి నంది హిల్స్ పోయే ఫార్టీ ఫీట్ రోడ్ ఇది. అండ్ మనకి ఇది అపార్ట్మెంట్కి ఫ్రంట్ సైడ్ ఉన్న థర్టీ ఫీట్ రోడ్ అనమాట. సో టూ సైడ్ రోడ్స్ ఉన్నాయి, దీనికి టూ సైడ్ గేట్స్ కూడా ఇచ్చారు. అండ్ మనకి అపార్ట్మెంట్లో three BHK ఫ్లాట్ సేల్కి ఉందండి. అండ్ సైజ్ వచ్చేసి ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఎస్ఎఫ్టీ అనమాట, పద్నాలుగు వందల పదిహేను ఎస్ఎఫ్టీ, వెస్ట్ ఫేసింగ్లో అవైలబుల్ ఉంది ఫ్లాటు. సో ఆ ఫ్లాట్ డీటెయిల్స్ ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మన అపార్ట్మెంట్ ఫ్లాట్ ముందున్నాం. సో ఇది చూడొచ్చు, three B H K flat west facing ఇది. సో ఆ ఫ్లాట్కి సంబంధించిన ఇది మెయిన్ డోర్ ఇది. సో ఇది అంతా టేక్ వుడ్ ఇది చూడొచ్చు. లోపల చూద్దాం. రైట్, ఇప్పుడు మనం ఫ్లాట్ లోపలికి వచ్చాం. ఇది హాలు చాలా స్పేషియస్గా ఉంది అండ్ వెంటిలేషన్ కూడా అదిరిపోయిందండి, చూడొచ్చు. సో వెంటిలేషన్ మాత్రం బాగుంది ఇందులో. సో ఇప్పుడు మనం మెయిన్ డోర్కి ఎంట్రీ కాగానే ఇక్కడే మనకు టీవీ యూనిట్ వస్తుంది ఇక్కడే. అండ్ మనకు మెయిన్ డోర్కి పక్కనే విండో ఇచ్చారు. సో ఇది యూపీవీసీ విండో. సో గ్రిల్ కూడా ఇచ్చారు అండ్ మెష్ ఇచ్చారు. ఇందులో గ్లాస్ ఫిట్టింగ్ కూడా అయిపోయింది. అండ్ మెయిన్ డోర్కి ఇటువైపు వచ్చేసి ఇదంతా లివింగ్ ఏరియా అవుతుంది ఇదంతా. సో అండ్ మనకు టైల్స్ చూడొచ్చు, డిజైన్ టైల్స్ అనమాట ఇది. అండ్ నెక్స్ట్ ఇదంతా ఇది డైనింగ్ ఏరియా వస్తుంది ఇక్కడే. సో డైనింగ్ ఏరియా పక్కనే పూజా గది ఇక్కడే. అండ్ నెక్స్ట్ రైట్ సైడ్లో చూడొచ్చు, ఇది కిచెన్. అండ్ కిచెన్ ప్లాట్ఫామ్ ready అయిపోయింది మొత్తం. సో కిచెన్లో ఒక విండో వచ్చింది. రైట్ ఇటు సైడ్ మనకు సెల్ఫ్ కూడా ఇచ్చారు చూడొచ్చు. సో మన కిచెన్లో ఈ డోర్ కనిపిస్తుంది కదా, సో మనకు అవతల సైడ్ వచ్చేసి ఇది వాష్ ఏరియా అనమాట. రైట్, ఇది చూస్తున్నాం కదా, మనకి ఇది మీకు స్టార్టింగ్ చెప్పాను, ఇది ఫార్టీ ఫీట్ రోడ్. సో ఇటు సైడ్ గేట్ అనమాట, forty feet road side gate ఇది. సో మనకి ఇదంతా ఏరియా చూడొచ్చు, మొత్తం అపార్ట్మెంట్స్ ఉన్న ఏరియా, మంచి రెసిడెన్షియల్ ఏరియా అనమాట ఇది, టీకేఆర్ కాలేజ్ ఏరియా అంటే అంతా. సో ఈస్ట్ వైపు ఇది మనకు బాల్కనీ వచ్చింది అనమాట. సో సన్లైట్ కూడా మంచిగా వస్తుంది మార్నింగ్ టైంలో.
రైట్, బాల్కనీ అయిపోయింది, డైనింగ్ ఏరియా అయిపోయింది. సో నెక్స్ట్ మనం సో లివింగ్ ఏరియాకి బ్యాక్ సైడ్కి మనం ఇక్కడే చూడొచ్చు. ఇక్కడ కామన్ బాత్రూమ్ వచ్చింది ఇక్కడే. అండ్ ఇక్కడ ఒక హ్యాండ్ వాష్ వస్తుంది, ఇక్కడ పాయింట్ ఇచ్చారు. సో నెక్స్ట్ ఇక్కడ సైడ్ చూస్తున్నాం, ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది చూద్దాం లోపల. ఇటు మాస్టర్ బెడ్రూమ్ చూడొచ్చు, స్పేసెస్గా ఉంది చాలా. అండ్ ఇందులో ఒక సెల్ఫ్ ఇచ్చారు పైన. అండ్ ఇటు సైడ్ వచ్చేసి ఒక విండో వచ్చింది చూడొచ్చు. అండ్ నెక్స్ట్ ఇది అటాచ్డ్ బాత్రూమ్ ఇది. రైట్, ఇప్పుడు మళ్ళీ మనం హాల్లోకి వచ్చాం. నెక్స్ట్ సో మాస్టర్ బెడ్రూమ్కి ఆపోజిట్ సెకండ్ బెడ్రూమ్ ఉంది, ఇది చూద్దాం. రైట్, ఇప్పుడు ఇది సెకండ్ బెడ్రూమ్ చూస్తున్నాం. సో ఇది గెస్ట్ బెడ్రూమ్ కూడా వాడుకోవచ్చు. సో ఇందులో ఒక విండో వచ్చింది ఇటు సైడ్. అండ్ ఇటు సైడ్ చూస్తే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు ఇందులో. స్లైడింగ్ డోర్కి పక్కనే థర్డ్ బెడ్రూమ్ వచ్చింది, ఇక్కడ సైడ్ చూద్దాం ఇప్పుడు. సో ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ వాడుకోవచ్చు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్లో ఒక విండో వచ్చింది ఇక్కడ సైడ్. అండ్ ఇక్కడ సైడ్ ఇంకో విండోస్ వచ్చినాయి చిల్డ్రన్ బెడ్రూమ్లో. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా three B H K flat fourteen fifteen S F T west facing అనమాట. సో రెడీ టు మూవ్ అనమాట. మొత్తం వర్క్ కంప్లీట్ అయిపోయింది, పెండింగ్ ఏం లేదు. మీరు కొనగానే గృహప్రవేశం చేసుకోవచ్చు. మీకు కాస్ట్ కూడా చెప్పాను స్టార్టింగే eighty lakhs. So eighty lakhs కూడా ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్. ఎమ్యూనిటీస్లో కార్ పార్కింగు, లిఫ్ట్ ఇచ్చారు, పవర్ బ్యాకప్ జనరేటర్ ఇచ్చారు, అండ్ కృష్ణా వాటర్ ఉంది. సో మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్తో నిర్మించారు అపార్ట్మెంటు. దీనికి బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. ఇంకా మీకు డీటెయిల్స్ కావాలంటే డైరెక్ట్ బిల్డర్సే ఉన్నారు, వాళ్ళు కాంటాక్ట్ కావచ్చు. వీడియో మీద నెంబర్ కాంటాక్ట్ చేయండి.